హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. Manoj Naidu food blog. ఈరోజు స్పెషల్ వచ్చేసరికి పెరుగు వడ. చూసారా ఫ్రెండ్స్, పెరుగు వడ. ఇది అయితే మన subcriber సూర్య ఐలూరి అని మన subcriber ఛాలెంజ్ అయితే ఇచ్చారు. ఈ ఛాలెంజ్లో participant your my favourite hero my daddy. చూసారా ఫ్రెండ్స్, మా నాన్న నేను ఇద్దరం కలిసి ఈ పెరుగు వడ ఛాలెంజ్ అయితే చేయబోతున్నాం. మీరందరూ చూసి కామెంట్ సెక్షన్లో కామెంట్ చేసి మా ఇద్దరు కాంబినేషన్ ఎలా ఉందో మీరు కూడా ఒకసారి ఎక్స్ప్లెయిన్ చేసి please support me, please like share subscribe. అయితే మనం ఛాలెంజ్లోకి వెళ్ళిపోదాం. చూడండి పెరుగు వడ చూసారా. అయితే ముందుగా మా డాడీకి వేద్దాం, నేను కూడా. అయితే ఈ ఛాలెంజ్లో ఎవరు బాగా తిన్నారు అనేది మీరే కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి ఫ్రెండ్స్. నేనైతే నేను ఆగలేను. నా డాడీ స్టార్ట్.
స్టార్ట్.
టేస్ట్ అయితే మామూలుగా ఉంది లేదు ఫ్రెండ్స్. వామ్మో, నేను రానట్టు ఏంటి అసలు ఫ్రెండ్స్. అయితే మొత్తానికైతే నేనైతే చాలా అంటే చాలా నాకు చాలా హ్యాపీగా ఉంది. ఎందుకంటే మా డాడీ తొందరగా రాడు అనమాట వీడియోలోకి. సో అందుకని చెప్పి ఈరోజు ఏందో కొత్తగా మా నాన్న అయితే మాత్రం వీడియో వచ్చాను, నేను కూడా వస్తాను రా, నీతో పాటు నేను కూడా చేస్తాను రా అన్నాడు. సరే రా డాడీ అని చెప్పి మన సూర్య ఐలూరి మా బ్రదర్ అతను ఇచ్చిన ఛాలెంజ్కి మా డాడీ యాక్సెప్ట్ చేసి వీడియో ముందుకైతే వచ్చేసారు. నా చూడండి, నాకన్నా అసలు చూడండి ఎట్టుంటాడు, యంగ్ మ్యాన్ అన్నట్టుంటాడు. అయితే పెరుగు కూడా పడుకోవడం మాత్రం చాలా అంటే చాలా బాగుంది. మమ్మీ చేసింది ఉదయాన్నే.
బయట రెస్టారెంట్లో వాటి హోటల్లో కన్నా కానీ మన ఇంట్లో చేసుకుంటే దాని టేస్ట్ వేరు. అది కూడా గడ్డ పెరుగు అనమాట, తోడేసింది ఇంట్లోనే. చాలా అంటే చాలా బాగుంది. తొందరగా మా డాడీ అనేది సామాన్యంగా రాడు. నేను చేస్తున్నా కానీ వీడియోకి ఒక సైడ్ కూర్చొని భలే ఎంకరేజ్మెంట్ ఎంకరేజ్మెంట్ అయితే బాగా చేస్తాడు మా డాడీ. చాలా అంటే చాలా బాగా ఎంకరేజ్మెంట్ చేస్తాడు. అరే వీడియో తీరా, ఏమైనా అవసరమైనా కానీ ఏమన్నా సలహా కానీ బాగా ఇస్తాడు మా డాడీ. సో అయితే ఇవాళ ఎందుకో కానీ మన సూర్య ఐలూరి మన subcriber పాపం మా డాడీ అయితే సూర్య ఐలూరి పెట్టిన ప్రతి కామెంట్ అయితే చదువుతాడు. చేసి అరే చూడు మన subcriber కామెంట్ పెట్టాడు చూడు, బాగా పెట్టాడు, చేయాలరా మనం అని చెప్పి చాలా ఎంకరేజ్మెంట్ కూడా చేస్తుంటాడు మా డాడీ. సో ఈరోజు సూర్య ఐలూరి కోసం మా డాడీ అయితే ముందుకు వచ్చేసాడు చూడండి. ఆయన కూడా నాతో పాటు పెరుగు కూడా ఛాలెంజ్, నేను కూడా కూర్చుంటాను, నువ్వేనా తినేది నేను కూడా తింటానని చెప్పి. అసలు ఆయన చూడండి అసలు భలే ఎగ్జైట్మెంట్గా భలే ఎగ్జైట్మెంట్గా అయితే మా డాడీ చూడండి ఎట్టున్నాడో. చాలా అంటే చాలా రేర్ అండి మా డాడీ రావడం. ఈరోజు మీ అందరి ముందు వచ్చాను. అట్లనే మొన్న మన subcriber కూడా ఒక అతను పెట్టాడు, అన్న మీ బ్రదర్తో ఒక వీడియో చేయండి అని. తప్పకుండా చేస్తాను బ్రదర్, మా బ్రదర్తో వీడియో కంపల్సరీ నేను చేస్తాను. సో నీ నువ్వు పెట్టిన కామెంట్కి హండ్రెడ్ పర్సెంట్ మా బ్రదర్ని చేస్తాను. బ్రో మా బ్రదర్ అనేది అంటే కొద్దిగా వర్క్ పనిలో హడావిడిగా ఉంటాడు, అందుకని రాలేకపోతాడు వీడియోకి. ఈసారి ఖచ్చితంగా నేను మా బ్రదర్ ఇద్దరం కూర్చొని, మీరు అయితే మీరు కామెంట్ సెక్షన్లో ఏమన్నా ఛాలెంజ్ పెట్టండి, నువ్వు మీ బ్రదర్ ఇట్లా చేయండి అని ఛాలెంజ్ పెడితే నేను దానికి యాక్సెప్ట్ చేసి మా బ్రదర్ కూడా కూర్చోబెట్టి వీడియో తీస్తాను. ఏం ఫ్రెండ్స్, అట్లానే మా మదర్ మా మదర్ కూడా తొందరలో మనకి ఫైవ్ హండ్రెడ్ మెంబర్స్ సబ్స్క్రైబర్స్ అయితే అయినమ్మటే సో మా బ్రదర్ మా బ్రదర్ని మా అమ్మని ఇప్పుడు ప్రస్తుతానికి మీ ముందు మా డాడీ అయితే వచ్చేసాడు. నెక్స్ట్ మా మదర్ వస్తుంది, ఆ తర్వాత మా బ్రదర్ వచ్చేస్తాడు. సో మనకి మీరు జల్దీ జల్దీగా ఫైవ్ హండ్రెడ్ సబ్స్క్రైబ్ చేసుకొని నా వీడియోకి ఒక లైక్ కొట్టి షేర్ చేసి కామెంట్ చేసి ప్లీజ్ సపోర్ట్ మీ. అట్లానే ఫ్రెండ్స్ నా వీడియో బాగా చూస్తున్నారు కానీ నాకు కొద్దిగా సపోర్ట్ అనేది మీరు చేయట్లేదు, ప్లీజ్ అర్థం చేసుకోండి దయచేసి. ప్లీజ్ నాకు లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. నా వీడియో ఇంకొక పది మందికి షేర్ చేయండి మీకు నచ్చితే. అట్లానే మీకు ఇంకేమన్నా ఛాలెంజ్ ఇలాంటివి అన్నా పలానా ఐటెం నాకు టేస్ట్ చేసి చూపి అన్నా, మీరు తినండి ఎలా ఉందో నాకు ఇవి ఇవ్వండి అంటే మాత్రం హండ్రెడ్ పర్సెంట్ నేను చేస్తాను వీడియో అనేది. Please support me, like, share, subscribe.